ప్రియమైన వాళ్ళారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క వర్తమాన వాక్య భాగము అపోస్తుడైన పేతురు రాసిన మొదటి పత్రిక. పేతురు రాసిన మొదటి పత్రిక. పేతురు 2 పత్రికలు రాశాడండి. అది మొదటి పత్రిక. మొదటి పత్రికలో మొదటి అధ్యాయము 3వ వచనం చదువుతానండి. 3వ వచనం చదువుతాను. రైట్, 3 వచనం. మన ప్రభువు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతించబడునుగాక. మన తండ్రి అయిన మన ప్రభువును యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతించబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవంతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు ఆయన అక్షయమైనది నిర్మలమైనది వాడబారనిదైన స్వాస్థ్యం మనకు కలుగునట్లు ఆయన తన విశేషమైన కనికరం చొప్పున మనలను మరలా జన్మింపజేసెను. ఇక్కడ అపోస్తలుడైన పేతురు ఏం రాస్తున్నాడంటే యేసుక్రీస్తు యొక్క ఆయన గుణలక్షణాల గురించి రాస్తున్నాడు. చెప్పాలంటే ఆయన గురించి చిత్రీకరిస్తుంటున్నాడు. He's portraying him. So the portraits of the characteristics of Lord Jesus Christ in the Peter, letter of Peter. Now first thing here what is saying is source of hope, source of living hope. He says the things. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు. కాబట్టి యేసు ప్రభు మృతుడైపోయి సిలువలో మరణించి అట్లాగే పాతి పెట్టబడింటే మనకేం ప్రయోజనం? అయితే ఆయన తిరిగి లేచినాడు కాబట్టి ఇప్పుడు ఏం ప్రయోజనం అంటే, ఆయన లేచినాడు కాబట్టి ఆయనతో కూడా మనం కూడా లేస్తామని అపోస్తలుడైన పౌలు కూడా చెప్తున్నాడు. అది సత్యం. అది కూడా ఇక్కడ చెప్పేదంటే ఈ నిరీక్షణ, ఏ నిరీక్షణ? క్రీస్తులో మనము మరణించినట్లయితే, క్రీస్తులో జీవించిన మనం క్రీస్తులో మరణించినట్లయితే క్రీస్తుతో కూడా లేపబడతాము. ఇది జీవముగల నిరీక్షణ. లోకస్తులకి ఈ నిరీక్షణ లేదండి. చనిపోతే ఏమవుతుందంటే ఏమవుతుందో తెలియదు. నిరీక్షణ లేని ప్రజలు, people without hope. But for us God has given the hope that will be with him when you rise. So this is a living hope. First thing is a support. So Christ is living hope for us. Secondly, Christ is a in 19th chapter, అమూల్యమైన రక్తము చేతనగా నిర్దోషమును నిష్కలంకము గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితిరని మీరు ఎరుగరా. కాబట్టి ఇక్కడ ఎటువంటి దాని గురించి చెప్తున్నాడంటే, మరి అక్కడ సిలువ వేయబడిన క్రీస్తు యొక్క రక్తం గురించి చెప్తున్నాడు కదా. చూసినట్లయితే అమూల్యమైన రక్తము, నిర్దోషము నిష్కలంకమైన గొర్రెపిల్ల ఉంటే రక్తము చేత విమోచించబడితిరి. కాబట్టి ఇక్కడ చెప్పే కార్యం ఏంటంటే is a sacrificial lamb, మన కొరకై వధించబడిన గొర్రెపిల్లగా ఆయన మారింటున్నాడు. అందుకొరకే యోహాను ఏమంటాడు, ఇదిగో దేవుని గొర్రెపిల్ల, లోకం మరి పాపను మోసుకుని పోతున్న దేవుని గొర్రెపిల్ల అంటాడు కదా. అందుకొరకే ఇక్కడ చెప్పే మాట ఏంటంటే వధించబడిన గొర్రెపిల్ల, సాక్రిఫిషియల్ ల్యాంబ్. మూడవదిగా మనం చూస్తున్నాము 2వ అధ్యాయము 6వ వచనములు. 2వ అధ్యాయం 6వ వచనంలో ఏమంటాడు ఇక్కడ?
చూడండి, మనం గమనించాం, ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. ఏలనగా ఇదిగో నేను ముఖ్యమైన ఏర్పరచబడినది అమూల్యమైనది నాకు మూలరాతిని సియోనులో స్థాపించున్నాను, ఆయనందు విశ్వాసముంచువాడు ఏమాత్రము సిగ్గుపడడు. కాబట్టి ఇక్కడ చెప్పే కార్యం ఏంటంటే యేసుక్రీస్తుకు ద్వారా దేవునికి అనుకూల బలులు, ఆత్మ సంబంధమైన బలులు, ఫిజికల్ కాదు. పాత నిబంధనలంతా భౌతికమైన బలులు ఉన్నాయి, మేకలు, గొర్రెలు, పక్షులు బలులు అర్పిస్తున్నారు దేవునికి. అవి ఏ విధమైన దేవుని యొక్క నిబంధన నెరవేర్చలేకపోయినాయి. కాబట్టి క్రీస్తు మన కొరకు ఈ లోకానికి వచ్చినాడు. మరి ఆయన తన యొక్క అమూల్యమైన రక్తం చిందించి ఆయన ఏం చేశాడు? మన కొరకు వధించబడినాడు. కాబట్టి ఇక్కడ ఏమో ఆయన యొక్క మరి విశ్వాసమునకు మూలరాయిగా మారిట్టున్నాడు. ఆయన ఆ మూలరాయి మీద మనం కట్టబడుచుంటున్నాము. అందుకొరకే ఆయన మందిరముగా మనం ఆయనలో ఉంటున్నామంటే ఆ మూలరాతి మీద ఉంటున్నాం. ఏంటి ఆ మూలరాయి? యేసుక్రీస్తుని గురించి పేతురును ఒకసారి అడిగితే నీవు సజీవుడైన దేవుని కుమారుడు అన్నావు. That revelation, ఆ ప్రత్యక్షతే మూలరాయి. సోదర సహోదరి, నీవు నేను అటువంటి ప్రత్యక్ష కలిగి ఉంటున్నామా? యేసుక్రీస్తు ఎవరు అంటే ఎవరో అనేటువంటిది కాదు. యేసుక్రీస్తు ఆయన జీవగల రక్షకుడు, ఆయన దేవుడు, దేవాదేవుడు, మన కొరకై మరి వధించబడిన గొర్రెపిల్లగా ఉంటున్నాడు. దాన్ని బట్టి దేవునికి వందనాలు. అట్లాగే మరి నాలుగవది మనం గమనించినట్లయితే అది 21వ వచనంలో, 21వ వచనంలో ఏమంటారు? 2వ అధ్యాయము, రైట్. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మరి మీకు తన అడుగుజాడలందు నడుచుకున్నట్లు మీకు మాదిరిగా ఉంచిపోయెను. ఏం మాదిరి మనకు? క్రీస్తు యొక్క సఫరింగ్స్, క్రీస్తు యొక్క శ్రమలు మనకు. కాబట్టి శ్రమపడిన క్రీస్తు, శ్రమలకు ప్రాముఖ్యమైన ఉదాహరణ క్రీస్తు. ఎందుకంటే యేసు ప్రభు లోకానికి వచ్చినప్పుడు అనేకులకు అందరికీ మంచి చేశాడు. ఆయన ఎవరికి చెడు చేయలేదు. వ్యాధిగ్రస్తులు స్వస్థపరిచినాడు, బాగలేని వారు బాగుపరిచినాడు, దయ్యములు వెళ్ళగొట్టాడు, మరణించిన వారు సైతం లేపినాడు. అయితే యూదులు ఆయన మీద ఏం చేశారు? కక్షతో మరి అనేక నిందలు మోపినారు, ఆయన్ని శ్రమపరిచినారు, ఆయన దూషించినారు, కొట్టినారు, ఆయన శిలువలో మేకులతో కొట్టినారు, రక్తమంతా కార్చినాడు. అది శ్రమ. కాబట్టి ఈ శ్రమలు, కాబట్టి శ్రమపడిన క్రీస్తు is perfect example for the sufferings of Christ. నాలుగవదిగా, ఐదవదిగా మనం గమనించినట్లయితే 23వ వచనంలో ఏమంటాడు ఇక్కడ? ఆయన దూషించబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పట్టబడి న్యాయం బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తను తాను అప్పగించుకొనును. న్యాయముగా తీర్పు తీర్చే దేవునికి తను తాను అప్పగించుకును. కాబట్టి ఆయన ఒక ఎగ్జాంపుల్, ఉదాహరణగా పెట్టిపోయినాడు కదా. ఐడియల్ సఫరర్ అంట. ఉదాహరణగా ఎట్లాగా? పాపం చేయలేదు, దూషించలేదు, కపటం లేదు, శ్రమ పట్టబడి శ్రమ. కాబట్టి న్యాయముగా జీవించటం అది క్రీస్తు యొక్క జీవితము, క్రీస్తు మనకు ఇచ్చినట్టుగా ఉదాహరణ. అట్లాగే 24వ వచనంలో ఏమంటాడు ఇక్కడ? 24వ వచనంలో మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తానే తన శరీరమందు మన పాపములు మ్రాను మీద మోసికొనెను. He is sin bearer. He is not sinner. He is made sin on our behalf.
పాపమెరుగని ఆయన మన కొరకు పాపిగా చేయబడినాడు. మనందరి పాపం, లోకంలో ఉండే పాపం అన్నీ కూడా తన కుమారుడైన యేసుక్రీస్తు మీద పడినప్పుడు ఆయన సిలువలో ఎంతో మరి బాధతో, ఎంతో మరి చూసినట్లయితే ఆ శ్రమతో ఆయన మరి మొరపెట్టినాడు. లోక పాపాలన్నీ ఆయన మీద మోపినాడు దేవుడు. తన సొంత కుమారుని కనికరించకుండా మనలందరినీ కనికరించేదాని కొరకు పాపములు ఆయన మీద వేసినాడు. కాబట్టి ఏదంటే మన యొక్క పాపమును మోసుకుని పోయాడు ఆయన. పాపమును మోసుకుని పోయాడు. అట్లాగే 25వ వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? మీరు గొర్రెల వలె దారి తప్పిపోయితిరి, కానీ మీ ఆత్మల కాపరియు అధ్యక్షుడు అయిన ఆయన వైపు మరలి ఉన్నారు. మీ ఆత్మల కాపరి, ఆత్మల కాపరి ఈసే అవరే ఎట్లా ఎటువంటి వాడు? మన ఆత్మల కాపరి అయినటువంటి వాడు అనేటువంటి కార్యాన్ని ఇక్కడ చూస్తున్నాం. ఆత్మల కాపరి అంటే యేసుక్రీస్తు ప్రభు. అట్లాగే మనము రెండో పేతురు, మొదటి పేతురు 3వ అధ్యాయంలో 22వ వచనంలో ఏమంటాడంటే, 3వ అధ్యాయము 22వ వచనములో, ఆయన పరలోకం వెళ్ళి దూతల మీద, అధికారుల మీద, శక్తుల మీద పొందినవాడై దేవుని కుడిపార్శ్వమందు ఆసీనుడైనాడు. Is exalted high above all. దేవుని కుడిపార్శ్వమందు ఆసీనుడైనాడు. ఈ యొక్క మరి యేసుక్రీస్తు యొక్క గుణలక్షణాలను, యొక్క గుణాలను ఆయన మరి చూపిస్తున్నాడు పేతురు. ఏది? ఆయన మన యొక్క జీవంతో కూడిన నిరీక్షణ, ఆయన ఒక సాక్రిఫిషియల్ ల్యాంబే. అక్కడ చూసినట్టయితే మన యొక్క మూలరాయి. అట్లాగే మరి చూసినట్టయితే మంచి ఉదాహరణ మన కొరకు, శ్రమల కొరకు, అట్లాగే శ్రమలు మోసిన వాడు ఉంటున్నాడు. ఆయన మన పాపం తన మీద మోసిన వాడు ఉంటున్నాడు. మంచి గొర్రెల కాపరి అధ్యక్షుడు ఉంటున్నాడు. అన్నిటికంటే అధికముగా హెచ్చించబడిన వాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఉంటున్నాం. ప్రభు ఆ విధంగా చేయటకు సహాయం చేయను.